ప్రతి సీజన్లో కపుల్ ఎంట్రీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఈ సీజన్లో తేజస్విని అమర్దీప్ని అడిగినప్పటికీ తేజస్విని మాత్రం రావడానికి ఇష్టపడకుండా అమర్దీప్ని మాత్రమే పంపడం జరిగింది. అలా భారీ ఎక్స్పెక్టేషన్స్తో వచ్చిన అమర్దీప్ అయితే చాలా నెగిటివ్ ఇంపాక్ట్ని సంపాదించుకున్నాడు తన ఆట వల్ల. అయితే ఈ వారం తనలో తన కాన్ఫిడెన్స్ లెవెల్స్ పూర్తిగా తగ్గిపోయావి. ఒకరి కింద వంగుండడం తర్వాత దానికి మించి పెద్దగా తన ఆటలో ఏమీ కనిపించకపోవడంతో ఈ ఇదే విషయం బిగ్ బాస్ యాజమాన్యం మరింత స్ట్రాంగ్గా నిర్ణయం అయితే తీసుకుంటూ వచ్చేసింది తేజస్విని రీ ఎంట్రీపై. అది గెస్ట్ ఎంట్రీ అయినా అవ్వచ్చు, లేదంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయినా కావచ్చు. ఇప్పటికే వైల్డ్ కార్డ్ ద్వారా రతిక, శుభశ్రీ, దామిని వీళ్ళ ముగ్గురిని పంపించడం జరిగింది. వీళ్ళలో ఒకరిని ఎంచుకోగా ఇప్పుడు అలానే తేజస్విని సైతం ఒక స్పెషల్ ఎంట్రీతో అయితే హౌస్మేట్స్కి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారు. కపుల్ ఎంట్రీ అయినట్లు అయితే అమర్ని ఆపేవాడే లేడు, నేనే ఇంటికి తోపు అన్నట్లుగా తన ఆట అయితే మారనుంది అంటున్నారు అమర్ తేజస్విని ఫ్యాన్స్. తేజస్విని రీ ఎంట్రీపై అయితే అమర్దీప్ ఫేస్ ఎలా ఉండబోతుంది అనేది అమర్ ఫ్యాన్స్ అయితే ఎంత ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇది ఉల్టా పుల్టా సీజన్, ఏమైనా జరగచ్చు అంటున్నారు బిగ్ బాస్ యాజమాన్యం.